Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. మీరందరూ ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 7వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయలు, 40 రూపాయలు అలా ఉంది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు. టాప్ ధర చూసుకుంటే కనుక 100 రూపాయలు టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ ధర 100 రూపాయలు. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు, రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. అలాగే కలికిరి మార్కెట్లో ఎలా ఉన్నాయో చూద్దాం. కలికిరి మార్కెట్ కూడా 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 80 నుంచి 100, 120, 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, గతం 3 రోజులుగా చూసుకుంటే టమాటా ధరలు అనేది అలాగే పోతున్నాయి, తగ్గలేదు, పెరగలేదు, స్థిరంగానే ఉన్నాయన్నమాట. రేట్లు అయితే సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది పెరగట్లేదు. ఇంకా 10వ తేదీ పైన అయితే కనుక ఇంకా ఎక్కువ సరుకు దిగుతుంది అనేసి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎలా ఉంటాయో రేట్లు అయితే కనుక చూడాలి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో కలికిరి మార్కెట్లో 130 రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.